ముగ్గురు వ్యక్తుల యొక్క ప్రవర్తన సరళి చూస్తుంటే, జాగ్రత్తగా గమనిస్తుంటే ఏదో వెనక భయంకరమైన BJP యొక్క ప్రణాళిక కనిపిస్తుంది నాకైతే. There is a bigger strategy that B J P is drafting aiming Telugu states. దానికి సూచనగా ముగ్గురు వ్యక్తుల యొక్క ప్రవర్తనలో change, there is a change in the behaviour of three dynamic people in Andhra Pradesh. Number one, R Krishnaiah ప్రవర్తనలో మార్పు వచ్చేసింది. R Krishnaiah గారు రిజిగ్నేషన్ చేశారు. First of all R Krishnaiah రిజిగ్ R Krishnaiah గారికి అసలు రాజ్యసభ ఇవ్వటమే ఆశ్చర్యం కలిగించింది చాలామందికి. ఎందుకంటే first of all he belongs to Telangana state. సరే, బీసీ నాయకుడు కదా, బీసీ ఓట్లు ఏమైనా పడతాయనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉండొచ్చు ఆ రోజు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కరెక్టే, బట్ ప్రజలు అర్థం చేసుకోవాలి కదా. ప్రజలు పెద్ద బీసీలు ఏం పెద్ద ఎఫెక్ట్ ఇంపాక్ట్ ఏం చూపించలేదు. R Krishnaiah గారి వల్ల ఓట్ బ్యాంక్ రావటం ఏం జరగలే. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే కొన్ని కొన్ని అపాయింట్మెంట్స్ సర్ప్రైజింగ్ అండ్ ఆశ్చర్యంగానే అనిపించింది నాకు నాకు పర్సనల్గా. ఓకే, టీటీడీలో BJP వాళ్ళకి కొంతమందికి మెంబర్స్గా ఇచ్చారు. BJP వాళ్ళకి వ్యతిరేకంగా ఫైట్ చేసి వాళ్ళకి వ్యతిరేకంగా కంటెస్ట్ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో. బట్ వాళ్ళని వాళ్ళ యొక్క అపోనెంట్ గ్రూప్ని తీసుకొచ్చి టీటీడీలో మెంబర్స్గా ఇచ్చారు. బట్ మేబీ టు సెంట్రల్ గవర్నమెంట్తో ప్రాపర్ రిలేషన్స్ కోసం ఏమన్నా ఇక్కడ ఇచ్చి ఉండారేమో అని అనిపించింది. బట్ వాళ్ళ వల్ల కూడా ఉపయోగం లేదు. At the end after after five years again వాళ్ళందరూ మళ్ళీ వెళ్ళి వ్యతిరేకంగా వెళ్ళారు జగన్కి. అంటే ఇప్పుడు వీళ్ళందరూ ఎవరెవరికైతే జగన్ గారు పిలిచి వాళ్ళకి సీట్లు ఇచ్చారో, మెంబర్స్గా I mean nominated పోస్టులు ఇచ్చారో, వాళ్ళ వల్ల నాకు తెలిసిన వరకు all nominated post Jaganmohan Reddy given to different people are useless. వాళ్ళ వల్ల ఒక్క ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. పోనీ ఆ నామినేటెడ్ పోస్టులు తీసుకున్న వాళ్ళు ఏమన్నా పబ్లిక్లో కొద్దిగా I mean impact చూపించగలిగినటువంటి కెపాసిటీ ఉన్న వాళ్ళు కొద్దిగా ఓట్ పుల్లర్స్ కూడా ఉన్నారంటే ఎవరు లేరు. జస్ట్ మేబీ కొన్ని క్యాలిక్యులేషన్స్, ఇంటర్నల్ కార్యకర్తల క్యాలిక్యులేషన్స్ కానీ, I mean caste calculations కానీ, ఏదో what ever Jaganmohan Reddy గారి ఆలోచన ప్రకారం ఆయన ఇచ్చారు. That is different story. But వాళ్ళలో ఒక ఆయన ఈయన R Krishnaiah గారికి ఇచ్చారు, ఆ రాజ్యసభ మెంబర్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన వల్ల పార్టీకి ఉపయోగం లేదు. బట్ వేరాస్ ఇప్పుడు ఆయన రిజైన్ చేశారు. దీనికి ఒక కారణం కనిపిస్తుంది. అంటే నాకు I doubt B J P ప్రణాళిక ఉంది దీని వెనక. BJP వాళ్ళు ఎప్పుడు కూడా see I I see B J P as a political party more than a Hindutva party. I see B J P as a more typical political party with full of selfish ideology. Selfish ideology రాజకీయాల్లో సెల్ఫిష్గానే ఉండాలి, ఓకే.
రాజకీయాల్లో పవర్లో పవర్లోకి రావాలంటే సెల్ఫిష్గానే ఉండాలి. No sentiment should be used. Sentiments work out రాజకీయాల్లో. సెల్ఫిష్గానే ఉండాలి. అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి అంతే సింపుల్. ఒకే సింగిల్ ఐడియాలజీతో they want to come to power అంతే. దానికోసం వాళ్ళు మిత్రులను వదులుకుంటారు, శత్రువుల్ని మిత్రుల్ని చేసుకుంటారు, ఏదైనా చేస్తారు BJP వాళ్ళు. But they should come to power in the central. తన సింగిల్ ఐడియాలజీతో పోతుంటుంది BJP వాళ్ళు. సో ఈ BJP వాళ్ళు జనరల్గా ఇదేంటంటే ఇదంతా అది పర్షియన్ ఐడియాలజీ అంటారు, పర్షియన్ మైండ్ సెట్. వాళ్ళు కూడా ట్రేడర్స్గా భారతదేశం వచ్చినప్పుడు the purely they used to be trader. అటు ఇండస్ వ్యాలీ నుంచి పర్షియన్స్ ట్రేడింగ్ వచ్చినప్పుడు కూడా remember they are not dead against India. భారతదేశానికి డెడ్ అగేన్స్ట్గా లేరు వాళ్ళు. ఒక సెక్ట్ ఆఫ్ గ్రూప్ని ఫేవర్ చేసి ఒక సెక్ సెక్ట్ ఆఫ్ గ్రూప్కి వ్యతిరేకంగా మధ్య మధ్యలో గొడవ పెట్టారు అనేది మన చరిత్ర చెప్తుంది. హౌ హరప్ప నాగరికత కానీ, ఈ హరప్ప నాగరికత సివిలైజేషన్ అవన్నీ కూడా మనం చదువుకొని ఉంటాం అప్పుడు. Okay, how traders migrated to India and then అవన్నీ సరే, that is a history, that's a different story. అంటే జనరల్గా ఐడియాలజీలో వేరే ఆర్ఎస్ఎస్ సావర్కర్ పుస్తకంలోనే డైరెక్ట్గా రాశాడు. He likes the ideology of Germany, Hitler లాంటి వాళ్ళు, ముసోలిని లాంటి వాళ్ళ యొక్క ఐడియాలజీని తీసుకొని లోకలైజేషన్తో ఎలాగా దేశాన్ని బిల్డ్ చేయాలనేటువంటి ఒక ఐడియాలజీ తీసుకున్న వ్యక్తి Savarkar. Okay, R S S founder. Okay సరే, ఇంక ఇవన్నీ మిక్స్ అయినాయి, BJP, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ఇవన్నీ మిక్స్ అయినాయి. బట్ సింప్లీ లోకలైజేషన్ పాలసీతో purely business and political mind set కలిగినటువంటి పార్టీ BJP వందకు వంద శాతం. ఓకే, ఇప్పుడు వీళ్ళు జనరల్గా ఏం చేస్తారంటే ఒక పార్టీ, ఒక వ్యక్తి, ఒక పార్టీని బిల్డ్ చేయాలంటే I'm very surprised, వాళ్ళు ఎప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే they targeted business people, cinema actors. B J P వాళ్ళు మొత్తం సినిమా యాక్టర్లని, బిజినెస్ పీపుల్ని, కొద్దిగా పబ్లిక్ ఫిగర్స్ని, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని, ఇంక్లూడింగ్ యూట్యూబర్స్ని, వాళ్ళెవరిని వదిలిపెట్టలే. కొద్దిగా ఫాలో ఉంది, కొద్దిగా ఫాలో అప్ ఉంది ఇతనికి, కొద్దిగా ఇతను రికగ్నైజ్ చేస్తారు పబ్లిక్ ఈ ఈ పర్టికులర్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మొత్తానికి ఎరేసారు. వాళ్ళు వాళ్ళు మొత్తానికి ఎరేయటం. అక్కడ చిరంజీవిని ట్రై చేశారు, జూనియర్ ఎన్టీఆర్ని ట్రై చేశారు, ఇటు పక్క ఇలాగ మొత్తాన్ని కొద్దిగా పబ్లిక్ ఫిగర్స్. సో ఆ స్ట్రాటజీలోనే ఇప్పుడు మందకృష్ణ మాదిగిని చాలా టాక్టికల్గా తెలంగాణలో మందకృష్ణ మాదిగిని తన వైపుకి తిప్పుకోగలిగారు.
ఎందుకంటే ఒక ఉద్యమం పేరుతో మందకృష్ణ మాదిగ ఒక కమ్యూనిటీ ఓటు షేర్ని డైవర్ట్ చేయడానికి, because తెలంగాణలో మాదిగ మాదిగల యొక్క ఓటర్ల పర్సంటేజ్ ఎక్కువ తెలంగాణలో కంపారిటివ్లీ మాల పర్సంటేజ్ చూస్తే చాలా ఎక్కువ ఉంది, చాలా డీప్ డిఫరెన్స్ ఉంది మాలలకి మాదిగలకి ఓట్ పర్సంటేజ్లో. సో మాదిగల ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది కాబట్టి సో అటు మందకృష్ణ మాదిగని తీసుకున్నాడు BJP వైపుకి అతను, I mean B J P వాళ్ళు. సో అది అదే స్ట్రాటజీ ఇప్పుడు R Krishnaiah కనిపిస్తుంది. ఆర్ కృష్ణయ్యని ఈయన ఇప్పుడు మొన్నటి వరకు BJP వాళ్ళు మేము బీసీలకి జనాభా లెక్కలు చేయమన్నారు, మంకు పట్టుకొని కూర్చున్నారు. BJP జనా BJP జనాభా లెక్కలకి వ్యతిరేకం, I mean BC క్యాలిక్యులేషన్స్కి వ్యతిరేకం, బీసీ సెన్సెస్ చెయ్యము అని పట్టుబట్టారు. బట్ సడన్గా రీసెంట్లీ ఒక వన్ మంత్ క్రితం I seen a statement online in English పేపర్లో చూసాను, R S S is favouring a B C census, but B J P no అన్నది కానీ బట్ ఆర్ఎస్ఎస్ is favouring. జనరల్గా ఆర్ఎస్ఎస్ వాళ్ళు వ్యతిరేకించారు అది, బట్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఫేవరింగ్. బట్ BJP మోడీ గారికి ఆర్ఎస్ఎస్కి ఏదో మధ్యలో డిజ మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ఆ రీజన్ బట్టి వాళ్ళు మోడీని వ్యతిరేకించాలని అన్నారా లేదో తెలియదు, but whatever it may be there is a misunderstanding between Modi గారు అండ్ ఆర్ఎస్ఎస్ టీమ్. సో అందుకని ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఓకే అన్నారు. దేనికి? బీసీ సెన్సెస్కి. BJP కి వేరే ఆప్షన్ లేదు. ఒకసారి ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంటే వాళ్ళు ఏం చేస్తారు, కార్యకర్తల్ని I mean trigger చేస్తారు ట్రిగ్గర్ చేస్తారు మళ్ళీ ప్రాబ్లం ఎందుకు అనుకున్నారు. బట్ తర్వాత వన్ వీక్ టెన్ డేస్ తర్వాత I have seen that Modi గారు ఆయన బీసీలకి సెన్సెస్కి ఓకే అనొచ్చు అని ఒక న్యూస్ పేపర్ చూశాను ఆన్లైన్లో. అంటే ఇది even B J P may say okay to B C census. ఇప్పటివరకు వ్యతిరేకించినటువంటి BJP బీసీ సెన్సెస్కి ఇప్పటివరకు వ్యతిరేకించిన BJP, అడ్డుకున్న BJP ఇక తప్పదు మనం బీసీ సెన్సెస్ చెయ్యాలి అన్నప్పుడు రా దేశవ్యాప్తంగా ఉన్న బీసీ నాయకులు మొత్తాన్ని తీసుకొని, ఎలాగైతే వర్గీకరణ ఇచ్చేటప్పుడు మందకృష్ణ మాదిగని తీసుకొని అనౌన్స్ చేశారో ఇప్పుడు అలాగే బీసీ నాయకులు మొత్తాన్ని తీసుకొని బీసీ సెన్సెస్కి వెళ్ళొచ్చు అనేటువంటి ఒక ఐడియా నాకు వస్తుంది. మేబీ ఆ దాంట్లో భాగంగానే మా ఆర్ కృష్ణకి ఆఫర్ ఇచ్చి ఉంటారు సెంట్రల్ నుంచి, BJP సెంట్రల్ నుంచి. డెఫినెట్గా R Krishnaiah గారికి BJP ఏదో జరిగింది సెంట్రల్ నుంచి, కాబట్టి ఆయన రిజైన్ చేసి ఇప్పుడు నేను ప్రజల్లోకి వెళ్తాను ఉద్యమం కోసం అని అన్నారు. నేను ఇంటర్వ్యూ చూసి R Krishnaiah ఇది ఉద్యమంకి వెళ్తాను అన్నారు. ఉద్యమంకి వెళ్తానంటే ఎస్, ఈయన ఉద్యమం ప్రజల్లోకి వెళ్తాడు, ఉద్యమంకి వెళ్తాడు, is going to support B J P.
సో అది ఒక స్ట్రాటజీ కనిపిస్తుంది. BJP వాళ్ళు R Krishnaiah లాగారు తెలంగాణలో vote, Telangana Andhra both vote bank కోసం. ఆంధ్రాలో పెద్దగా ఇంపాక్ట్ ఉండదు R Krishnaiah గారిది. We have seen Jaganmohan Reddy ఆయన are Rajya Sabha చేసిన పెద్ద ఇంపాక్ట్ లేదు. ఓకే, కాబట్టి తెలంగాణలో పెద్ద ఇంపాక్ట్ లేకపోయినా బట్ I mean ఆంధ్రాలో, తెలంగాణలో there is impact of R Krishnaiah among B Cs. Okay, ఇది ఒక ఒకటి ఆర్ కృష్ణయ్యకి సంబంధించి. పవన్ కళ్యాణ్ కూడా సస్పెక్టివ్గా ఉంది. పవన్ కళ్యాణ్ కోపంగా సనాతన ధర్మం కోసం కుతి కోసుకుంటాను అసలుకి అది అబ్బో రెచ్చిపోయాడు అసలు నిన్న. నాకెందుకో డౌట్ వస్తుంది, టీడీపీకి టెండర్ పెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని అనిపిస్తుంది పవన్ కళ్యాణ్. అంటే BJP BJP జనసేన కలిసి BJP జనసేన కలిసి ఒక ఆల్టర్నేటివ్ టు ఇంకొక ఆల్టర్నేటివ్గా, థర్డ్ ఆల్టర్నేటివ్గా ఆంధ్రప్రదేశ్లో ఎదగాలి అని అంటే టీడీపీ నుంచి బయటికి రావాల్సిన అతనికి వేరే ఆప్షన్ లేదు. కాబట్టి హిందూ సెంటిమెంట్ రాస్తున్నాడేమో అని చెప్పి ఒక అనిపించింది నాకైతే. హిందూ సెంటిమెంట్ రా లేపి అంటే హిందువుల యొక్క ఓటుల్ని తన వైపుకు తిప్పుకోవడానికి ట్రై చేస్తున్నాడేమో అని అనిపించింది. ఇది పవన్ కళ్యాణ్ది. Chandrababu నాయుడు గారు కూడా సస్పెక్టివ్గా కనిపించారు. ఎందుకంటే సస్ Chandrababu నాయుడు గారు is purely intelligent politician. నేను చాలాసార్లు చెప్పాను, నాకు నా I agree that is intelligent politician. ఒక లైన్ క్రాస్ చేసి ఏ వైపుకి వెళ్ళరు, అన్ని వైపుకి లైన్ గీసుకొని రౌండ్గా లైన్ గీసుకొని ఆ లైన్లోనే తిరుగుతుంటారు Chandrababu నాయుడు గారు. బట్ అన్ని వైపులు తిరుగుతుంటారు. ఇటు కాంగ్రెస్ వైపు వెళ్తాడు, BJP వైపు వెళ్తాడు, జనసేనకి వెళ్తాడు, అప్పుడప్పుడు రాజశేఖర రెడ్డి నా ఫ్రెండ్ అంటాడు, వైఎస్ఆర్సీపీ రాజశేఖర రెడ్డి గారి అభిమానుల కోసం అది మొత్తం తిరుగుతూ ఉంటాడు చుట్టుపక్కల రౌండ్ రౌండ్గా. బట్ ప్రతిదానికి ఒక లైన్ ఉండేది, దానికి లైన్ ఎప్పుడు క్రాస్ చేయడు. అలాంటి వాడు ఈసారి లైన్ క్రాస్ చేశాడు. ప్యూర్గా హిందుత్వవాదంలోకి వెళ్ళిపోతున్నాడు చ Chandrababu నాయుడు గారు. ప్యూర్లీ ఈ యొక్క తిరుపతి లడ్డు విషయాన్ని ఇంత పెద్దది చేయడానికి అది ఇంత డీవియేషన్, ఒక హిందుత్వవాదానికి Chandrababu నాయుడు గారు ఇంత డీవియేషన్ తీసుకొని పోవటం ఇంతవరకు ఆయన ఫార్టీ ఇయర్స్ చరిత్రలో లేదు, ఫస్ట్ టైం జరిగింది అది. ఓకే, అంటే ఆయనలో కూడా ఏదో మార్పు వచ్చింది, ఆయన కూడా ఏదో స్ట్రాటజీ ఉంది, అదేదో తెలియట్లేదు. మేబీ మేబీ I think ఒకటి కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఎన్డీఏ వైపుకి రానివ్వకుండా చేయాలనేది ఆయన మైండ్లో ఉండుండొచ్చు, కాబట్టి ఆయన హిందుత్వవాదాన్ని తీసుకున్నాడు అని నాకు అనిపిస్తుంది. రెండు, పవన్ కళ్యాణ్ యొక్క కదలికలను ఆయన గమనిస్తూ ఉండుండొచ్చు, ఇది పవన్ కళ్యాణ్ ఏదో తేడాగా ఉన్నాడు, ఈయన హిందుత్వవాదంతో మళ్ళీ బయటికి వెళ్ళిపోయి మన ఓట్లు మళ్ళీ చీలుస్తాడేమో, పవన్ కళ్యాణ్ వల్లే మనం అధికారంలోకి వచ్చాము, ఇతనేదో మళ్ళీ చీల్చేటట్టుకున్నాడని హిందుత్వవాదం తీసుకొని ఉండొచ్చు Chandrababu నాయుడు గారు. Okay, to cut down Pawan Kalyan and or maybe Jaganmohan Reddy from B J P, whatever it may be, he has his own strategy. వీళ్ళు ముగ్గురు చాలా సస్పెక్టివ్గా కనిపిస్తున్నారు. ఎటు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు స్టిల్ not decided yet, ఆయన అటువైపు వెళ్తారా ఇటువైపు వెళ్తారా అనేది జగన్మోహన్ రెడ్డి గారిది ఏం తెలియట్లేదు.
మేబీ ఆ కాంగ్రెస్ వాళ్ళు ఫోర్ నాలుగు రాష్ట్రాల ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద క్లారిటీ వచ్చింది, ప్రజలకి క్లారిటీ వచ్చింది. ఆయన క్లారిటీ ఉండవచ్చు ఏం చేయాలి అనేది. మనకి ప్రజలకి దూరంగా ఉండి టీవీలో చూసే వాళ్ళమే కదా వాళ్ళని, అదే వాళ్ళ గురించి మనకు తెలియదు కాబట్టి సో మనకి ఆ క్లారిటీ రాలేదు. ఇంకా ప్రజలకు క్లారిటీ రావాలంటే మేబీ కొంత టైం పట్టొచ్చు. ఇది నాకు అర్థమైంది. Thank you.